హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel P R Academy. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మీ అందరికీ చెప్పిన విధంగానే గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో టాప్ టెన్ని ప్రకటించడానికి ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి గొప్ప విషయం ఏంటంటే మొట్టమొదటిసారిగా నిర్వహించినటువంటి మా ఈ గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో దాదాపుగా ఆరు వందల నలభై తొమ్మిది మంది గ్రాండ్ టెస్ట్ అనేది రాయడం జరిగింది. ఆరు వందల నలభై తొమ్మిది మంది రాయడం అనేది సాధారణమైనటువంటి విషయం అయితే కాదు. మొదటిసారిగా అది కూడా మేము నిర్వహించినటువంటి రైల్వే గ్రాండ్ టెస్ట్. మరి చాలామంది స్టూడెంట్స్ దగ్గర నుంచి కాల్స్ వచ్చినాయి, మంచి అప్లాజ్ వచ్చింది. ఏంటంటే ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకున్న ఎగ్జామ్ చాలా బాగుంది, అదేవిధంగా ఈ ఎగ్జామ్ అనేది మోడరేట్గా ఉంది, ఇదే విధంగా ఎగ్జామ్స్ పెట్టండి అని చెప్పేసి చాలామంది మెసేజ్లు కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఆ తాగడి తట్టుకోలేక ఫోన్ కూడా బంద్ చేయాల్సి వచ్చింది నేనైతే కనుక. మొత్తానికి ఇక్కడ ఎగ్జామ్ మీరు రాసిన తర్వాత దీని ద్వారా మాకు కూడా లెసన్ ఏంటంటే ఖచ్చితంగా మీకోసం మరో అడుగు ముందుకు వేయడానికి మేము సిద్ధంగా రెడీ అవుతా ఉన్నాం. ఆ మరో అడుగు ముందుకు ఏంటంటే ఇకపై ఇకపై ఏంటంటే ఖచ్చితంగా రైల్వే ఎగ్జామ్స్ వచ్చేదాకా మీకు ఏంటంటే మీకు ఏంటంటే రైల్వే ఎగ్జామ్స్ సంబంధించి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేవి నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అనేవి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇది మా టీంతో కూర్చుని మేమంతా వర్క్ చేయాల్సి ఉందన్నమాట. ఇదేంటంటే జనరల్గా జనరల్ సైన్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, అదేవిధంగా మ్యాథ్స్ మూడు సెగ్మెంట్స్గా విడగొట్టి మూడు సెగ్మెంట్స్ కూడా వారంలో మీకు ముందుగానే స్కెడ్యూల్ వేసి ఆ స్కెడ్యూల్ ప్రకారంగా సిలబస్ కూడా మొత్తం సిలబస్ కాకుండా రెండు రెండు పాఠాలు చొప్పున మీకు ఇచ్చేసి ఇదే విధంగా ఆన్లైన్ యాప్లో ఎగ్జామ్ రాసే విధంగా మీ ముందుకు అతి త్వరలోనే అత్యద్భుతమైనటువంటి ప్రోగ్రామ్తో రావడం జరుగుతుంది. అదేవిధంగా మన టీం అంతా కూడా ఎక్స్పర్టైజ్ టీం మీకు తెలిసిందే. సో మన ఎక్స్పర్టైజ్ టీంతో ఈ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని కూడా డిజైన్ చేసేసి మీకు పూర్తి స్థాయిలో గ్రాండ్ టెస్ట్లని ఫ్రీ ఆఫ్ కాస్ట్ నిర్వహించడానికి మీ ముందుకు అతి త్వరలోనే రాబోతా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ అంతా కూడా మీకు త్వరలోనే వీడియో రూపంలో రిలీజ్ చేస్తామండి. నిజంగా మీరు మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈ ఆరు వందల నలభై తొమ్మిది మంది ఎగ్జామ్ రాసి అందులో టాప్ టెన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి స్కోర్ అనేది ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ విషయంలో very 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 happy. అయితే ఇక్కడ మరొక విషయాన్ని మీకు తెలియజేయడానికి ఒక విషయం మీకు తెలియజేయాలి. ఇక్కడ ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఏం చేసినారంటే అండి, మరి ఎట్లా ఎందుకు ఇట్లా చేస్తారనేది మనం చెప్పలేము. యాక్చువల్గా మీకు ఇచ్చినటువంటి ప్రశ్నల సంఖ్య యాభై ప్రశ్నలు, మరి మీకు ఇచ్చినటువంటి మార్కుల సంఖ్య యాభై మార్కులు, మరి మీకు ఇచ్చినటువంటి సమయం యాభై నిమిషాలు. మరి ఏం చేసినారంటే యాభై ప్రశ్నలు యాభై మార్కులకు సంబంధించినటువంటి పేపర్ అనేది చాలామంది మూడు నిమిషాల్లో పేపర్ సాల్వ్ చేశారండి.
మూడు నిమిషాల్లో యాభై ప్రశ్నలు యాభై మార్కులతో ఉన్నటువంటి ఎగ్జామ్ అనేది మూడు నిమిషాల్లో సాధ్యమేనా? ఒక్కసారి గమనించండి. సెకండ్, మరి పేపర్లో ఫిజిక్స్ పేపర్ అనేది ఏదైతే ఉందో ఎంటైర్ ఎగ్జామ్ పేపర్లో ఫిజిక్స్ పేపర్ సెట్ చేసింది నేనే. మరి ఫిజిక్స్ పేపర్లో తీసుకుంటే అన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, అవునా? అన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. మరి క్యాలిక్యులేషన్ సంబంధించి లెక్క చదివి ఆన్సర్ చేయడానికి మీరు ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ అయినా మీకు ఏంటంటే ఒక నిమిషం అనేది అవసరం. దాదాపుగా తొమ్మిది నుంచి పది లెక్కలు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ దగ్గర నుంచి ఇచ్చినటువంటి ప్రశ్నలు. సో పది ప్రశ్నలు సమాధానం చేయడానికి ఖచ్చితంగా ఎంత మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ అయినా పది నిమిషాలు సమయం పడుతుంది ఫార్ములా తెలుసుకుని అప్లై చేయడానికి, అంతే కదా. మరి పది నిమిషాలు కనీసం పది లెక్కలకు పట్టేటప్పుడు మీరు మూడు నిమిషాల్లో ఎలా మీరు రాశారనేది ఒక్కసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఎవరు అట్లా త్రీ త్రీ మినిట్స్తో రాశారు అనే సంబంధించి మా సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో మా సాఫ్ట్వేర్ దగ్గర నుంచి మా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైతే మనకి యాప్ మేనేజ్మెంట్ ఉంటుందో యాప్ మేనేజ్మెంట్తో మేము మాట్లాడిన తర్వాత స్టూడెంట్స్ ఎవరు, వారు ఎక్కడి నుంచి, అదేవిధంగా వాళ్ళ పేర్లు అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఎందుకు నేను ఇది పేర్లు ఇవన్నీ నేను చెప్పడం లేదంటే ఎవరిని మీరు నమ్మించడానికి, ఎవరిని మోసం చేయడానికి, మీ యొక్క జీవితంలో మీరు సాధించవలసినటువంటి సక్సెస్ దిశగా వెళ్తున్నారా? నిజంగా ఆ సక్సెస్ వైపు నిజంగా మీరు ప్రయాణిస్తున్నారా? మీరు కాలేజీలో రాసే ఎగ్జామ్స్ లేకపోతే స్కూల్లో ఎగ్జామ్ అనుకుంటున్నారా? ఏదో స్లిప్ పెట్టి రాసేసి లేకపోతే ఏదో పక్క వాళ్ళు చూసి రాసేసి గట్టిన అయిపోవడానికి ఇది జీవితం. ఈ జీవితంలో మన యొక్క ఉద్యోగం అనేది ఒక డ్రీమ్. ఈ డ్రీమ్ని సాధించడానికి మనం చేస్తున్నటువంటి ఈ ఒంటరి పోరాటం. ఈ ఒంటరి పోరాటంలో ఎన్నో స్ట్రగుల్స్ ఎదురవుతుంటాయి, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతుంటాయి, ఎన్నో అవమానాలు ఎదురవుతూ ఉంటాయి, ఎంతో మందికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా మనం చాలా మంది మాటలు కాస్తూనే ఉన్నాం. మనం ఇంకా చాలా మందికి సమాధానం చెప్పాల్సిన రోజులు ముందుకున్నాయి. మరి ఇన్ని మన ముందు సవాళ్ళు, ఛాలెంజెస్ ఉండేటప్పుడు what you are doing for yourself, నీకోసం నువ్వేం చేస్తున్నావు అనేది ఒక్కసారి ప్రశ్నించుకోమని నేను కోరుతా ఉన్నాను. అది కరెక్ట్ కాదు, అలా చేయకూడదు. పోనీ మమ్మల్ని ఇలా ఏదైనా ఎగ్జామ్ ఇట్లా ఏదో ఫేక్ ఎగ్జామ్ ఒక మూడు నిమిషాల్లో రెండు నిమిషాల్లో రాసి ఎగ్జామ్ చేసి మమ్మల్ని ఏమైనా చేయాలనుకుంటున్నారా? మాకు ఏదైనా తెలియజేయాలనుకుంటున్నారా? అది ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఊహించుకోండి. ఏదో టాప్ టెన్ మెంబర్స్ సర్ప్రైజ్ అన్నామని చెప్పేసి మీరు ఏం చేసినారంటే నా గెస్సింగ్ ప్రకారంగా ఏదో పక్కన ఫోన్ పెట్టి గూగుల్లో ఆన్సర్లు వెతకడము, లేకపోతే ఒక పర్సన్ రాసేసిన తర్వాత క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్లు ఇంకో పర్సన్ తీసి మళ్ళీ ఎగ్జామ్ అటెంప్ట్ చేయడము, ఏంది ఇదంతా?
Is it fair? ఇది ఫెయిర్ కాదు కదా. You are preparing for the exam and you are going to celebrate your life. అదేవిధంగా అత్యద్భుతమైన ఫలితాలు తీసుకుపోయేది నువ్వే, నీ జీవితానికి మెట్లు వేసుకునేది నువ్వే. ఏదో ఒక ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి ఒక ఎగ్జామ్ని ఇలా మూడు నిమిషాల్లో రాసేసి రెండు నిమిషాల్లో రాసిన మహానుభావులు కూడా ఉన్నారు ఇందులో. So is it possible to write that? ఒకసారి థింక్ ఆఫ్ that, ఒకసారి ఆలోచించండి అమ్మా, రైట్? అదొకసారి క్వశ్చన్ చేసుకుని, నేను ఎవరిని బ్లేమ్ చేయడానికి కాదు, it is not fair at all. నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళడానికి, విజయం సాధించడానికి ఇది కరెక్ట్ మార్గం కాదు. మాతో పాటు ప్రయాణం చేయండి. మీకోసం ఎంతో తాపత్రయపడి రెండు తెలుగు స్టేట్స్లు ఎక్కడా లేనంత విధంగా పూర్తి స్థాయిలో నా సబ్జెక్టే నేను ఫర్ ఎగ్జాంపుల్ నా సబ్జెక్టే మాట్లాడతా, నేను బయాలజీ టీచర్ కదా, నా సబ్జెక్ట్ నేను మాట్లాడతా. Line to line, pin to pin, ప్రతి పాయింట్ స్ట్రెస్ ఇచ్చి స్ట్రెస్ ఇచ్చి ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్ కాదు, ఇది అవసరం, ఇది అవసరం లేదు, డయాగ్రామ్ ఇలా చదవాలి, అలా చదవాలి, ఫార్ములాస్ చెప్పి, షార్ట్ కట్స్ చెప్పి, ట్రిక్స్ చెప్పి, డయాగ్రామ్స్ అందంగా డయాగ్రామ్ డ్రా చేసి line to line line to line మీకు చెప్పుకుంటా వెళ్ళేటప్పుడు నా తాపత్రయం అనేది మీరు ఏం ఆలోచించారు? మా ఉద్దేశం ఏంటంటే మా పిఆర్ అకాడమీ దగ్గర నుంచి మా యొక్క లక్ష్యమే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్నటువంటి రైల్వే పరీక్షలు కనీసం వెయ్యి మంది ఉద్యోగులు అనేవారు మన దగ్గర నుంచి బయటకు వెళ్ళాలి. దీని నుంచి మేము ఆశించేది ఏముంది? మీరు ఒక ఐదు వందల రూపాయలు పెట్టు, వంద రూపాయలు పెట్టు, వెయ్యి రూపాయలు పెట్టు కోర్సు తీసుకోండి. ఇంతకన్నా మేము ఎక్కువ ఏమైనా ఆశించగలమా మీ దగ్గర నుంచి? లేదు కదా. You are paying thousand rupees అంటే ఒక వెయ్యి రూపాయలు నువ్వు పే చేస్తా ఉన్నావు నాకు, నేను నీకు లైఫ్ ఇస్తా అంటున్నాను కదా. మీరు హార్డ్ వర్క్ చేయండి. మీకోసం తాపత్రయపడి ఒక గ్రాండ్ టెస్ట్ క్వశ్చన్స్ తయారు చేయడం ఎంత కష్టమో తెలుసా అండి మీకు? మరి దానికి సొల్యూషన్స్ తీయాలి, ఎక్స్ప్లెనేషన్స్ తీసుకోవాలి. మరి అంతా అంత ఈజీయా? ఇట్లా చేయడం అనేది ఈజీయా? అదేవిధంగా మీకు నేను చాలా వీడియోస్లో చెప్తానున్నా, ఓవర్ నైట్లో కూడా వీడియోస్ చేసేటన్నా మీకోసం. అంటే అయ్యో రేపు పొద్దున్న వీడియో రిలీజ్ చేస్తే మన స్టూడెంట్స్ చాలామంది ప్రిపేర్ అవుతారు కదా, ఇంపార్టెంట్ టిప్స్ తెలుస్తాయి కదా, లేకపోతే ఇంపార్టెంట్ ఏరియాస్ తెలుస్తాయి కదా అని చెప్పి మీకోసం తాపత్రయపడి అతి తక్కువ కాస్ట్కే కదా నేను ఇచ్చేది. సో ఒకసారి ఇవన్నీ ఆలోచించండి. మీకోసం మా పిఆర్ అకాడమీ సంస్థ మీకోసం, మీరు మీ ఉద్యోగం కోసం ఎలా అహర్నిశలు పనిచేస్తున్నారో మీకోసం మేము కూడా అలానే పనిచేస్తూ ఉన్నాం. ఏం కంప్లీట్గా ఎన్సీఈఆర్టీ కంటెంట్ ఇస్తూ అత్యద్భుతంగా క్లాసులు చెప్పుకుంటా, లైన్ టు లైన్ చెప్పుకుంటా, ప్రతిరోజు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చెప్పుకుంటూ, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ, యూట్యూబ్లో previous year questions, models, preparation plans, tips అన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ప్రతిరోజు వీడియో వస్తూ ఉంది. మరి మా తాపత్రయాన్ని మీరు అర్థం చేసుకుని ముందుకు వెళ్తే మీతో పాటు మేము ప్రయాణం చేస్తాం, మాతో పాటు మీరుంటే మేమున్నాం, మేముంటే మీరున్నారు. ఇలా మనందరం కలిసి ఒక టీం వర్క్ చేసుకుని వెళ్తే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. దయచేసి అట్లా ఇంకెప్పుడు ప్లాన్ చేసుకోవద్దమ్మా, అలా చేయొద్దనే చెప్తా ఉన్నా. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే కనుక I'm extremely sorry for that, అర్థం చేసుకుంటారని అనుకుంటా.
మరి టాప్ టెన్ మెంబర్స్ లిస్ట్ని అనౌన్స్ చేస్తాను. మరి అదేవిధంగా ఈ టాప్ టెన్ మెంబర్స్ సర్ప్రైజ్ ఏంటిది అనేది మీ అందరికీ దాన్ని ఏమో ఉత్కంఠ ఉంది కదా. మరి టాప్ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో టాప్ టెన్ మెంబర్స్ యొక్క నేమ్స్ ఇప్పుడే నేను అనౌన్స్ చేస్తాను. అదేవిధంగా ఈ రెండు నిమిషాలు మూడు నిమిషాలు రాసే వాళ్ళకి యాభైకి యాభై మార్కులే వచ్చినాయి చాలామందికి. ఈ రెండు నిమిషాలు మూడు నిమిషాలు రాసే బ్యాచ్కి యాభైకి యాభై వచ్చేసినాయి. అందుకే అట్లా కాకుండా ఓవరాల్గా మేము కొంత టైం ఫ్రేమ్ ఫిక్స్ చేసి ఆ టైం ఫ్రేమ్లోనే ఉన్నటువంటి రిజల్ట్స్ అన్ని యాక్యురేట్గా ఉన్న రిజల్ట్స్ అన్ని తీసుకుని టాప్ టెన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మరి ఈ టాప్ టెన్ని మీకు అనౌన్స్ చేసే ముందు దీని యొక్క సర్ప్రైజ్ ఏంటి అంటే కనుక, మీరు టాప్ టెన్ ఎవరైతే ఉన్నారో టాప్ టెన్ మెంబర్స్కి మేము మీకు కాల్ చేస్తాం. మేము మీకు మరొక ట్వంటీ అవర్స్ ఇరవై గంటల లోపునే మీకు కాల్ చేస్తాం మా టీము. కాల్ చేసిన తర్వాత మీరు మాకు మీ యొక్క పోస్టల్ అడ్రస్ అనేది ఇవ్వాలి. మీ యొక్క పోస్టల్ అడ్రస్ ఇస్తే సర్ప్రైజ్ ఏంటనేది మేము మీకు తెలియజేస్తాం. మీ చేతికి ఆ అక్కడ వచ్చినటువంటి సర్ప్రైజ్ ఏదైతుందో ఆ సర్ప్రైజ్ వచ్చిన తర్వాత మా కోసం అంటే మిమ్మల్ని మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని లేదా మీ దగ్గర నుంచి కొన్ని అంశాలను తెలుసుకోవడానికి ఏంటంటే మా కోసం మీరు ఒక్క నిమిషం వీడియో మీరు మీరు తీసుకున్న సర్ప్రైజ్, అదేవిధంగా మీకు ఎగ్జామ్ ఎలా అనిపించింది, ఇంకా మా దగ్గర నుంచి మీకు ఎలాంటి సర్వీస్ కావాలనేది ఒక వన్ మినిట్ వీడియో చేసి మాకు ఈ నెంబర్కి పెడితే చాలు. Eight nine seven eight two zero seven five two five నెంబర్కి కాల్ చేస్తే చాలు. మేము ఆ వీడియో చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకుంటాం. అండ్ అదేవిధంగా దాన్ని కూడా మేము పబ్లిష్ చేస్తాం, అందరికీ తెలియాలి కాబట్టి. ఓకేనా? ఆ సర్ప్రైజ్ని మీ ద్వారానే మీ ఫ్రెండ్స్ అందరూ తెలుసుకునే విధంగా చేసే బాధ్యత మీదే. మరి ఈ ఎవరైతే ఈ పది మంది ఆస్పిరెంట్స్ ఉన్నారో వీరి యొక్క పేర్లు కూడా తెలియజేస్తాను, రెడీగా ఉండండి. మరి పేర్లు అనేవి ఏందో చూద్దాం. ఎస్, ఇక్కడ లిస్ట్ మనం తీసుకున్నట్టయితే top ten members grand test సంబంధించినటువంటి వివరాలు మీరు తీసుకుంటే కనుక సాయి రాక్ అనే పేరుతో యాప్లో నేముంది, వారికి యాభై మార్కులు యాక్యురేట్గా రావడం జరిగింది అవుట్ ఆఫ్. చూడండి, ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి ఒక కాల్ వచ్చి ఒక స్టూడెంట్ ఏంటంటే, సార్ యాభై మార్కులు యాభైకి యాభై వచ్చి మంచిగా రాసామని చెప్పి గ్రూప్లో చాట్ చేసుకున్నా. ఆ పిల్లోడితో నేను మాట్లాడాను, సార్ ఎట్లా చదువుతున్నారు ఏందని కనుక్కుంటే కనుక ఏం చెప్పారంటే వాళ్ళు పూర్తి స్థాయిలో టెక్స్ట్ బుక్ను నమ్ముకోండి, విజయం మీదే అని ఒక మాట చెప్పారంట. అతను ఆల్రెడీ రైల్వే ఎంప్లాయ్, అంటే గ్రూప్ డి జాబ్. ఆ జాబ్ చేస్తున్నటువంటి అభ్యర్థి కూడా మనకి చాలాసార్లు కాల్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ డి రావడం గల కారణం ఎన్సీఈఆర్టీ పుస్తకాలు సార్ బల్లగుద్ది మరి నాకు చెప్పారు చాలా సందర్భాల్లో. ఈ పర్సన్ కూడా అట్లనే చెప్తా ఉన్నారన్నమాట. కాబట్టి మీకు టెక్స్ట్ బుక్స్ యొక్క ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలి. తర్వాత కిరణ్మయి అనే అమ్మాయి, ఈ కిరణ్మయి ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది. అండ్ మమత ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది. రవి ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగిందండి. తర్వాత అభిరామ్ ఫార్టీ సెవెన్ మార్క్స్, ఓకేనండి, ఫార్టీ సెవెన్ మార్క్స్ అనమాట. తర్వాత రాము Ramu forty seven marks అండి. తర్వాత శ్రీనివాస్ ఫార్టీ సిక్స్ మార్క్స్ అండి. తర్వాత నూర్ జహాన్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ అండి. తర్వాత ముకుంద ఫార్టీ ఫైవ్ మార్క్స్. తర్వాత Venkat forty four marks. So ఇది టాప్ టెన్ మెంబర్స్ యొక్క లిస్ట్. మరి ఇలాంటి గ్రాండ్ టెస్ట్ని మీకు ఇకపై ఏంటంటే వీక్లీ గ్రాండ్ టెస్ట్, ఒక వారంలోనే మీకు మూడు గ్రాండ్ టెస్ట్ అయ్యేటట్టు కొత్తగా మేము ఒక టీం అపాయింట్ చేసుకుని ప్రత్యేక గ్రాండ్ టెస్ట్ల కోసం ఇకపై కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మూడు గ్రాండ్ టెస్ట్లో జనరల్ అవేర్నెస్ ఒకసారి, జనరల్ సైన్స్ ఒకసారి, మ్యాథ్స్ ఒకసారి, మీకు వారానికి ముందుగానే టాపిక్ అనేది ముందిచ్చేసి అదే టాపిక్ సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా మీకు అనౌన్స్ చేసి, అదేవిధంగా ఆన్లైన్ మోడ్లోనే ఎగ్జామ్ టైం, ఎగ్జామ్ డీటెయిల్స్, అదేవిధంగా కీ విత్ the solutions కూడా మీకు యాప్లో మేము త్వరలో ప్రవేశపెడతాం. దీని మీద వర్క్ చేస్తా ఉన్నాం. మీలో ఎంతమంది grand test, free grand test రాయాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మీరు జస్ట్ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అని చెప్పేసి, ఫ్రీ జీటీ అని చెప్పేసి మీరు మెసేజ్ పెట్టండి. అంటే దీని ద్వారా ఎంతమంది ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు రాయాలనుకుంటున్నారో అనేది ఒక ఒపీనియన్ తెలుసుకోవడానికే మీకు ఇట్లా నేను టెక్స్ట్ చేయమంటాను. రైట్ అండి, ఇది విన్నర్స్ యొక్క లిస్ట్. మరి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఏం చేస్తారంటే, మీకు మేము ఒక ట్వంటీ అవర్స్ లోపు మీకు కాల్ చేస్తాం. కాల్ చేసిన తర్వాత మీ యొక్క పోస్టల్ అడ్రస్ పెట్టండి, మా యొక్క సర్ప్రైజ్ అనేది మీ దగ్గర చేరుకుంటుంది. అదేవిధంగా చేరుకున్న తర్వాత మీ యొక్క వాట్సాప్ ఏదైతే ఉందో వాట్సాప్ నుండి ఒక వన్ మినిట్ వీడియో మీరు చేసి పెట్టండి. మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు ఏంది, అదేవిధంగా మీరు మా దగ్గర నుంచి ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, ఒక వన్ మినిట్ వీడియో చేసి పెట్టండి చాలు. మా సాటిస్ఫాక్షన్ కోసం, అదేవిధంగా మీ యొక్క సక్సెస్ని ఎక్కువ మందికి తెలియజేయడం కోసం. మన దగ్గర అరవై ఎనిమిది వేల మంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ తెలియాలి కాబట్టి మీరెవరు మీరేంటి అని తెలుసుకోవడం కోసం మీరు ఇలా సక్సెస్ అవ్వడానికి గల కారణాలు కూడా మీరు వీడియోలో చెప్పినట్టయితే మరికొంతమందికి ఈ ప్రోత్సాహం అనేది ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. రైట్ అండి, thanks for watching this video. Thank you very much.